Hello hi, welcome back to our channel. This is Hajira. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మీ ముందుకి ఒక సరికొత్త జ్యూస్ని అయితే తెచ్చేసానండి. ఎండాకాలంలో ఎవరికైనా సరే కోకోనట్ వాటర్ తాగాలని అనిపిస్తుందండి. కానీ మనకి రేట్లు అయితే అందుబాటులో లేవండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కొబ్బరి బోండం తాగినా కూడా మళ్ళీ మళ్ళీ తాగాలని అనిపిస్తూ ఉంటుంది. అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయండి ఈసారి. మనుషుల్లో అందరికీ నీరసత్వం, అప్పుడే అందరికీ మోషన్స్, వామిటింగ్స్, నెక్స్ట్ వచ్చి అలసిపోవడం ఇలా స్టార్ట్ అయిపోయాయి. అందువల్ల నేనైతే ఒకే ఒక కొబ్బరి బొండంతో అయితే ఇంటిల్లి పాదికి సరిపోయే జ్యూస్ అయితే తయారు చేయబోతున్నానండి. ఇది మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇలా ఒక కొబ్బరి బోండాన్ని ఇంటికి తీసుకొని వచ్చి ఇలా మొత్తం పైన టెంక అంతా ఇలా కొట్టేసుకొని అందులో ఉన్న వాటర్ అయితే మనం ఒక చెంబులోకి అండి ఇలా లేదా ఒక పాత్రలోకి తీసేసుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఈ సమ్మర్కి మొత్తం సరిపోయే ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనివల్ల అయితే మీకు అలసట అనేది తగ్గిపోయి ఎనర్జీ అనేది అయితే వస్తుందండి. అందువల్ల నేను మీకు ఈ జ్యూస్ ప్రిపరేషన్ అయితే చూపించబోతున్నాను. ఇలా కొబ్బరి బొండం నుంచి వాటర్ని తీసుకున్న తర్వాత ఇలా కొబ్బరి బొండాన్ని ఇలా కొట్టుకొని తీసుకోవాలండి. అందులో ఉన్నటువంటి కొబ్బరి మరీ లేతగా మరీ ముదురుగా ఉండకూడదు. మనం తీసుకునేటప్పుడే కొబ్బరి బొండం అడిగి తీసుకోవాలండి. ఇలాగా ఉండ ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కొబ్బరి ఇంతకంటే ఇంకొంచెం లేతగా ఉన్నా కూడా మరీ బాగుంటుందండి. మనం చేయబోయే ఈ జ్యూస్ అనేది చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా మనకి ప్రెగ్నెన్సీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవారు, కొంచెం ఏజ్డ్ ఏజ్ అయ్యి ఎండలో వర్క్ చేసే వాళ్ళకి రోజంతా తాగడానికి సరిపోయేటట్టుగా నేను మీకు జ్యూస్ ప్రిపరేషన్ అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఇలా ఈ కొబ్బరి మొత్తాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఒకవేళ మీరు కొబ్బరి బోండం ఇంటికి తెచ్చుకొని ఇలా ప్రిపేర్ చేసుకునే అవకాశం లేని వాళ్ళు మనం తీసుకున్న దగ్గరే అడిగామంటే మనకి వాటర్ ఒక బాటిల్లోకి సపరేట్ చేసి ఇలా కొబ్బరి కూడా ఒక కవర్లోకి అయితే వేసిస్తారంట అండి. నేను మా వారిని అడిగాను, చెప్పారు. కొబ్బరి బోండాలు కూడా ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే అమ్ముతున్నారండి. మరి డైలీ ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఇంటిల్లి పాది ఒక్కొక్కరు ఒక్కొక్కటి తాగాలంటే కష్టం కదండి. మరి బడ్జెట్ని కూడా ఆలోచించి నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ కొబ్బరి మొత్తాన్ని జ్యూస్ జార్లోకి వేసేసుకొని మనం పక్కన పెట్టుకున్నటువంటి ఆ కోకోనట్ వాటర్ని ఫస్ట్ ఒక సగం వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి కూడా ఇలా మార్నింగ్ ప్రిపేర్ చేసేసి ఒక బాటిల్లో వేసి పంపించామనుకోండి, డే అంతా కూడా తాగడం వల్ల నీరసం, అలసత్వం అనేది తగ్గిపోతుందండి. ఇలా వాటర్ వేసేసి మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇలా ఒక పాల లాంటి వాటర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఈ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఎంత బాగున్నాయో కదండి, చూడ్డానికి అచ్చం పాలలాగే ఉన్నాయి. చాలా సూపర్గా ఉన్నాయండి. మరి లేత కొబ్బరి అయితే ఇంకా చాలా బాగా చాలా జ్యూస్ అయితే మనకి వస్తుంది. అసలు ఫిల్టర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు ఒక్కొక్కసారి. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇలా వస్తాయండి మనకు కోకోనట్ వాటరు. తర్వాత మిగిలిన ఈ కోకోనట్ను కూడా వేసేసి మరొక్కసారి మిక్సీ పట్టేసుకొని ఆ మిగిలిన హాఫ్ కోకోనట్ వాటర్ కూడా వేసేసి ఇందులో ఫిల్టర్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా చూసారు కదా, కోకోనట్ వాటర్ నాకు ఎన్ని వచ్చాయో. తర్వాత గ్లూకోజ్ అండి, గ్లూకోజ్ ఒక త్రీ నుండి ఫోర్ టీ స్పూన్ల వరకు అయితే వేస్తున్నాను. మీకు షుగర్ అంటే స్వీట్నెస్ కావాలనుకున్న వారు షుగర్ కూడా వాడచ్చండి. నేనైతే ఇక్కడ ఇందులో షుగర్ యాడ్ చేయడం లేదు, ఓన్లీ గ్లూకోజే వేశాను. ఇక మనకి జ్యూస్ ఫ్రిడ్జ్లో పెట్టేసి బయట తీసిన తర్వాత చల్ల చల్లని మన కోకోనట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉండి హెల్తీగా ఉండే జ్యూస్ అండి. మీరు ఒక్కరోజు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు కూడా తాగుతూ ఉండొచ్చు ఇంటిల్లి పాది. చూడండి ఎంత బాగుందో కదా అస్సలు.
ఒక్కసారి మీరు ప్రిపేర్ చేశారంటే డైలీ ఖచ్చితంగా చేసుకుని అయితే తాగుతారండి, అంత బాగుంటుంది. మరి thanks for watching. Bye.